నమస్తే. ఒక వ్యూయరు మంగళసూత్రాలు రకరకాల డిజైన్స్ ఉన్నవి, పాతవి కొత్తవి పోస్ట్ చేయమని అడిగారండి. ఇవన్నీ మీ అందరికీ తెలుసు. ఇవన్నీ టిపికల్ మన తెలుగు రాష్ట్రాల మంగళసూత్రాలే. తక్కువ వెయిట్ నుంచి ఎక్కువ weight, traditional model, latest model కూడా చూడండి ఇవన్నీ. ఇది చూడండి ఎంత లేటెస్ట్గా చేశారో. ఇప్పుడు ఎక్కువగా చేయించుకుంటున్నారు ఇలాంటి మోడల్స్. కొంతమంది డైమండ్స్తో చేయించుకుంటూ ఉంటారు, కొంతమంది స్టోన్స్ ట్రెడిషనల్గా ఎర్రవి పచ్చవి కలిపి చేయించుకుంటూ ఉంటారు. కొంతమంది ఏమో పెళ్ళిళ్ళప్పుడు చిన్న చిన్న సూత్రాలు కడతారండి. తర్వాత కొన్ని రోజుల తర్వాత లేదంటే 16 రోజుల పండగప్పుడు కూడా పెద్దవి చేయించుకొని కట్టుకుంటూ ఉంటారు. అది ఒక్కొక్క ఏరియాని బట్టి వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి ఉంటుంది. చూడండి, ఇవి కూడా లేటెస్ట్గా స్టోన్స్తో డిజైన్ చేసిన మంగళసూత్రం. ఎంత బాగా రూబీస్ కూడా పెట్టారు. కొంతమంది రూబీ పచ్చలతో కూడా చేయించుకున్నారు. ఇవన్నీ అండి ఎవరు వేసుకున్నవి కాదు, ఇంకా ముందు డిజైన్స్ కోసం డిస్ప్లేలో పెట్టినవి. ఎలా డిజైన్ చేసుకోవచ్చు. కొంతమందికి ఏమో పగడాలతో నల్ల పూసలు లేకుండా చేసుకుంటారు. కొంతమంది నల్ల పూసలు పగడాల కాంబినేషన్స్తో గుచ్చుకుంటూ ఉంటారు. కొన్ని ఏరియాస్లో ఇలా ప్లెయిన్గా కూడా డిజైన్ చేసుకుంటారు. కొంతమంది ముత్యాలు కూడా కలిపి, అంటే ఇంకా అది వాళ్ళ ఇంటి సాంప్రదాయాన్ని బట్టి ఉంటాయి. ఫస్ట్ పిక్చర్లోవి ఇవి కూడా అండి 2 గ్రాములు అలా ఉంటాయి. లక్క లేకుండా, స్టార్టింగ్లో లక్క లేకుండా మంగళసూత్రాలు కడతారు కదా, తర్వాత ఇంకా లక్క పెట్టించుకోవటం కానీ లేదంటే పెద్ద సూత్రాలు చేయించుకోవటం కానీ. ఈ డిజైన్స్ కూడా చూడండి లేటెస్ట్గా. అండ్ మంగళసూత్రాన్ని ఎలా డిజైన్ చేసుకున్నారో చూడండి సెకండ్ పిక్చర్లోది. ఇది కూడా అలాంటిదే. మొదటి పిక్చర్లోది కేరళ వాళ్ళ సాంప్రదాయానికి సంబంధించిన మంగళసూత్రం అండి. ఇది నేను మా ఫ్రెండ్ దగ్గర కూడా చూశాను. సెకండ్ది చూడండి ఎంత సింపుల్గా, ఇంకా ఏమీ వేరే పూసలు లేకుండా జస్ట్ బంగారు గొట్టం మధ్యలో అలా కూడా చాలామంది డిజైన్ చేసుకుంటూ ఉంటారు. ఇవి కూడా అలాంటి డిజైన్సే, రకరకాల డిజైన్స్ అనమాట. ఒక్కొక్క ఏరియా లేదు అంటే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు. ఇది చూడండి, కర్ణాటక సైడు మరాఠీ వాళ్ళు మనలాగా బంగారు గొలుసుగా సూత్రాలు కట్టుకోకుండా ఇలా వాళ్ళు నల్లబూసలు గొలుసుకే సూత్రాలు వేసేసుకుంటారు. అది వాళ్ళ సాంప్రదాయం. ఇది చాలా సింపుల్గా బాగుందనిపించి పెట్టాను. ఇవి చాలా పెద్ద సూత్రాలండి. ఇది ఒక వెరైటీగా అనిపించింది ఈ డిజైన్ కూడా. ఇవన్నీ కూడా రకరకాల డిజైన్స్ మీ అందరికీ తెలుసు.
ఇవి చూడండి, స్టోన్స్తో ఎంత అందంగా ఉన్నాయో. ఈ డిజైన్స్ లేటెస్ట్వేనండి. చాలామంది ట్రెడిషనల్వి తీసుకుంటూ ఉంటారు, లేటెస్ట్గా కొంచెం మోడర్న్గా చేయించుకుంటూ ఉంటారు. ఇంకా అది వాళ్ళ ఇష్టం అన్నమాట. ఎక్కువ మంది సూత్రాలు కట్టేటప్పుడు మన ట్రెడిషనల్ పద్ధతిగా ఉండేవి ఎక్కువగా కొంటూ ఉంటారండి. అలాగని.